మన దర్శకధీరుడు Rajamouli గారి సెంటిమెంట్ని మన సూపర్ స్టార్ Mahesh Babu గారు మార్చబోతున్నారా? మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నేను మీ Gaurakrishna, welcome back to our channel wall poster. బేసిక్గా ఒక సెంటిమెంట్ అనేది బాగా ఉంది మన తెలుగు ఇండస్ట్రీలో, అది Rajamouli గారి విషయంలో బాగా ఉంది. ఎందుకంటే Rajamouli గారితో కానీ ఒక సినిమా తీసినట్టయితే ఏదైనా హీరో, ఆ హీరోకి స్టార్డమ్ పెరిగిపోతుంది, ఆ హీరో ఏకంగా సూపర్ స్టార్ కావడం జరుగుతుంది, ఆ హీరో బాక్స్ ఆఫీస్ లెక్కలు కూడా మారిపోవడం జరుగుతుంది, ఆ హీరోకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ డబుల్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎవరైతే Rajamouli గారితో ఒకసారి సినిమా తీస్తారో ఆ సినిమా తీసిన తర్వాత అదే హీరో నెక్స్ట్ ఏ డైరెక్టర్తో సినిమా తీసినా సరే ఆ సినిమా అనేది ఫ్లాప్ అవుతుంది. ఆశించిన లెక్కలో విజయం సాధించలేదు, ఆశించిన లెక్కలో ఫ్యాన్స్ని ఆకట్టుకోలేదు, ఆశించిన రేంజ్లో ఆ సినిమాకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ లెక్కలు కూడా రావు అని చెప్పి మనకు ఈ సెంటిమెంట్ అనేది రిపీట్ అవుతూనే ఉంది Rajamouli గారి విషయంలో. సో ఏంటంటే దీన్ని ఇప్పుడు Mahesh Babu గారు మార్చబోతున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. అయితే Mahesh Babu గారు, Rajamouli గారు ఈ సినిమాని, వారణాసి సినిమాని గ్లోబల్ వైజ్గా తీసుకొస్తున్నారు. ఏకంగా లోకల్ కాదు, నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్గా పాన్ ఇండియాలో ఇప్పటివరకు ఒక్కసారి కూడా అడుగు పెట్టని హీరో ఏకంగా ప్రపంచ స్థాయిలో ప్రపంచంలో అడుగు పెడుతున్నాడు ఒక సినిమాతో, తన సినిమాతో. ఈ సినిమా పాన్ వరల్డ్ స్థాయిలో చాలా పెద్ద విజయం అందుకుంటుంది, అది ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. Rajamouli గారి దర్శక ధీరుడి ఆలోచన ఏ విధంగా ఉంటుందో, ఆయన స్క్రీన్ ప్లే ఏ విధంగా ఉంటుందో, ఆయన విజన్ ఏ విధంగా ఉంటుందో, ఒక సినిమాని తీయడంలో, ఒక సినిమాని ముందుకు తీసుకెళ్ళడంలో, ఒక సినిమాని అమ్మడంలో ఆయన కంటే మంచి బిజినెస్ మ్యాన్ ఎవ్వరు కూడా లేరు అని చెప్పి ఏకంగా ఇండియన్ ఇండస్ట్రీ అనుకుంటుంది. సో Rajamouli గారు ఈ సెంటిమెంట్ని Mahesh Babu మార్చబోతున్నారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. సో ప్రజెంట్ Mahesh Babu కమిట్ అయిన ఒకే ఒక సినిమా వారణాసి. ఈ సినిమా తర్వాత ఆయన ఏ సినిమా తీస్తాడనేది ఇప్పటి వరకు ఎవరికి కూడా తెలీదు. అయితే ఈ తర్వాత కొంతమంది ప్రొడ్యూసర్ సంస్థలు ఆయనతో సైన్ చేయించుకోవడానికి రెడీగా ఉన్నాయి. అంటే డైరెక్టర్ ఎవరు అని సంబంధం లేదు, కొన్ని పెద్ద సంస్థలు హోంబలే, ఇంకా సన్ పిక్చర్స్ లాంటి కొన్ని పెద్ద సంస్థలు, ఇంకా కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయనుకోండి. ఈ సంస్థలు ఏంటంటే ముందుగా హీరోతో ఒక అగ్రిమెంట్ చేయించుకుంటాయి. ఏంటంటే మీ తదుపరి చిత్రం ఏ డైరెక్టర్ అయినా పర్లేదు, అది మా ప్రొడక్షన్ హౌస్లో ఉంటుందని చెప్పి వీళ్ళు అగ్రిమెంట్ మీద సైన్ చేయించుకుంటారనమాట. సో ఏ విధంగా హోంబలే ప్రొడక్షన్ హౌస్ అనేది ప్రభాస్ గారికి లైన్గా ఒక 3-4 సినిమాలు సైన్ అప్ చేయించుకోవడం జరిగింది. అంటే తర్వాత డైరెక్టర్ ఎవరు ఉంటారని సంబంధం లేదు, కానీ వాళ్ళ ప్రొడక్షన్ హౌస్లో ఖచ్చితంగా ప్రభాస్ గారు సినిమాలు చేయాల్సిందే. అదేవిధంగా టీ సిరీస్కి Sandeep Reddy Vanga 2-3 సినిమాలు సైన్ అప్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ సినిమా నెక్స్ట్ టీ సిరీస్లోనే ఉంది, తర్వాత యానిమల్ పార్క్ టీ సిరీస్లోనే ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి Mahesh Babu. ఎస్, అందుకే ఈ సెంటిమెంట్ మారుతుందా అని చెప్పడానికి రీజన్ అనేది అనమాట. ఎందుకంటే Mahesh Babu గారు ప్రజెంట్ ఈ సినిమా తీసిన తర్వాత మ్యాక్సిమం 99% అందరూ అనుకుంటుంది సందీప్ రెడ్డి వంగతోనే సినిమా ఉండబోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం Sandeep Reddy Vanga Mahesh Babu గారికి స్టోరీ చెప్పినప్పుడు చేద్దాం అనుకున్నారు. ఆ స్టోరీ Mahesh Babu గారికి నచ్చింది, నచ్చలేదని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే డేట్ ఇష్యూస్ వల్ల ఆ లైన్ అనేది, ఆ సినిమా అనేది ముందటికి వెళ్ళలేదు. కాకపోతే ఇప్పుడు ముందటికెళ్ళే అవకాశం ఉంది. సో అందుకే Rajamouli సెంటిమెంట్ చేంజ్ అవుతుందా అంటే అవుననే అనిపిస్తుంది. ఎందుకు అంటే అక్కడ ఉన్నది Sandeep Reddy Vanga. సో వారణాసి లాంటి ఒక గ్లోబల్ సినిమా తర్వాత Mahesh Babu Sandeep Reddy వంగతో కానీ సినిమా చేస్తే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలుసు. ఎందుకంటే Sandeep Reddy Vanga ఎలాంటి డైరెక్టరో మనందరికీ తెలుసు. అండ్ Sandeep Reddy Vanga కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, Mahesh Babu గారి యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం. బేసిక్గా బిజినెస్ మ్యాన్ సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో ఆయన అగ్రెసివ్ లుక్ కానీ, ఆయన యాక్టింగ్ కానీ, ఆయన రా ఫుటేజ్ ఏదైతే ఉంటుందో, అంటే చాలా సాలిడ్ ఫుటేజ్ ఏదైతే ఉంటుందో, ఒక మాస్ యాక్షన్ హీరోలాగా ఆయన నాకు కనిపిస్తారు అని చెప్పి, చాలా పవర్ఫుల్గా ఉంటుంది ఆయన లుకింగ్ అనేది, ఆయన యాక్టింగ్ కానివ్వండి అని చెప్పి Sandeep Reddy Vanga చెప్పడం జరిగింది. సో అలాంటి హీరో సందీప్ రెడ్డి వంగకి దొరికితే సందీప్ రెడ్డి ఏం చేయగలడో మనందరికీ తెలిసిన విషయమే. నేను ప్రతిసారి అంటుంటాను, ప్రతిసారి Sandeep Reddy Vanga దగ్గర నుంచి వచ్చినప్పుడు, Sandeep Reddy Vanga గురించి టాపిక్ వచ్చినప్పుడు అంటూనే ఉంటాను ఏంటంటే, పిల్లి లాంటి రణబీర్ కపూర్నే పులిలా మార్చేసిన Sandeep Reddy Vanga ఒక డైనోసార్ ఒక గాడ్జిల్లా దొరికితే ఏ విధంగా చూపిస్తాడు? అది స్పిరిట్ విషయంలో జరుగుతుంది. తర్వాత ఒకవేళ కన్ఫర్మ్గా Mahesh Babu గారితో తర్వాత సినిమా అంటే ఖచ్చితంగా Mahesh Babu గారి సినిమాతో కూడా ప్రపంచానికి ఏంటో తను చూపిస్తాడు. సో అందుకే ఒకవేళ Mahesh Babu గారితో కానీ Sandeep Reddy Vanga సినిమా ఉండగలిగితే Rajamouli గారి సెంటిమెంట్ ఏదైతే ఉంటుందో, Rajamouli గారితో సినిమాలు తీస్తే ఆ హీరో తర్వాత సినిమా ఫ్లాప్ ఉంటుంది అని ఏదైతే సెంటిమెంట్ ఉంటుందో ఆ సెంటిమెంట్ ఖచ్చితంగా తిరిగి రాస్తాడు Sandeep Reddy Vanga Mahesh Babu. సో అందుకే అనమాట నెక్స్ట్ మూవీ అనేది సందీప్ రెడ్డి వంగతో ఉండే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ కాలేదు. బట్ ఏంటంటే మాక్సిమం నాకు తెలిసి Mahesh Babu కూడా ఆలోచిస్తాడు, ఇలాంటి సినిమా తర్వాత పాన్ వరల్డ్ సినిమా వచ్చిన తర్వాత తిరిగి ఎలాంటి డైరెక్టర్తో చేయాలి అని ఖచ్చితంగా ఆలోచిస్తాడు. మన Sandeep Reddy Vanga కానీ, ప్రశాంత్ నీల్ కానివ్వండి, లేదంటే సుకుమార్ గారు కానివ్వండి, ఇలాంటి డైరెక్టర్లతో సినిమా చేయడానికి ఎక్కువగా ఆలోచిస్తాడు. ఇక లేకపోతే ఇక గ్లోబల్ వైజ్గా వారణాసి సినిమా రిలీజ్ అయిన తర్వాత Mahesh Babu గారు హాలీవుడ్కి సంబంధించిన డైరెక్టర్లకు ఎవరికైనా నచ్చితే ఎవరైనా హాలీవుడ్కి సంబంధించిన డైరెక్టర్లు కూడా సినిమాలు చేసే అవకాశం ఉండొచ్చు. మనం చెప్పలేం, అంతా డెస్టినీ, అంతా ఎదా వెళ్తే అలా వెళ్తుంది. ఎందుకంటే పాన్ ఇండియా సినిమాల్లో రీజనల్ లాంగ్వేజ్ నుంచి ఇప్పటివరకు పాన్ ఇండియా స్థాయిలో అడుగుపెట్టిన ఒక హీరో ఏకంగా పాన్ వరల్డ్ స్థాయికి వెళ్తారని ఎవరైనా ఊహించగలిగారా? ఏకంగా పాన్ వరల్డ్ స్థాయిలో సినిమాను రూపొందిస్తారని చెప్పి ఎవరైనా ఊహించగలరా? ఊహించగలిగారా? ఇదంతా డెస్టినీ. సో అదేవిధంగా Mahesh Babu గారు డెస్టినీ కూడా మారే అవకాశం ఉంది. నెక్స్ట్ Sandeep Reddy Vanga కాకుండా ఏకంగా హాలీవుడ్ డైరెక్టర్ అప్రోచ్ అయితే ఇంకా అది పెద్ద విషయమే కదా. కాకపోతే సందీప్ రెడ్డి వంగతో నెక్స్ట్ సినిమా ఉండాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. సో Sandeep Reddy Vanga, ప్రశాంత్ నీల్, సుకుమార్ గారు హాలీవుడ్ డైరెక్టర్లు, మరి ఎవరితో తీస్తారని తెలియదు. కానీ నాకు తెలిసి Mahesh Babu గారు చాలా క్లారిటీతో ఉంటారు కాబట్టి ఒక సినిమా కంప్లీట్ అయ్యేంత వరకు ఇంకో సినిమాని అయితే ఆయన ఒప్పుకోరు. కాకపోతే ఏంటంటే ఆయన సందీప్ రెడ్డి వంగతో తీయాలనుకుంటే ముందే సందీప్ రెడ్డి వంగకు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మనోడు ఆయుధాలు సిద్ధం చేసే పనిలో ఉంటాడనమాట. సో ఓవరాల్గా ఏంటంటే Mahesh Babu గారు వారణాసి సినిమా తర్వాత ఏ డైరెక్టర్తో సినిమా తీస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఏదైనా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.